అందెశ్రీ మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి కళాకారుడు రాజేశంతో రివ్యూ. పోరాటం త్యాగాలను స్ఫురించేలా లోగో ఉండాలని సూచన, భారీ ఎత్తున ఉత్సవాలకు ఏర్పాట్లు అంటూ యాక్చువల్ గా మన రాజముద్రలో ఉండేటువంటి కాకతీయ కళాతోరణము, అట్లే చార్మినార్కు సంబంధించినటువంటి ఈ రెండు గుర్తులని, అంటే రెండు రకాల వాదన ఏంటిదంటే ఈ గుర్తులు మరి ఎప్పటి నుంచో వస్తున్నాయి కాబట్టి మనం దాన్నే కంటిన్యూ చేస్తే బాగుంటది, మన చరిత్రని చెరపేసే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నాడు అని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్నారు, అంటే ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి, ప్రజలకు అర్థం కావాలి. అదే వీళ్ళు ఏమంటారంటే రేవంత్ రెడ్డి వర్గం కానీ రేవంత్ రెడ్డికి సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు ఏమంటారంటే అవి నిరంకుశత్వానికి లేదంటే కాకతీయ అంటే రాజులకు సంబంధించి రాజసానికో లేకపోతే ఆ పోకడలకు, మరి ఇది రాజ్యాలు కావు రాజులు కారు కదా, మరి ఇప్పుడు ప్రజాస్వామ్యం అయిపోయింది కదా అంతా. సో అలాంటప్పుడు వాళ్ళని పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? చార్మినార్ అంటే నిజాం ప్రభువులు, నిజాం రాజులు, అట్లే కాకతీయ కళాతోరణం అంటే కాకతీయ వంశస్థులు, కాకతీయ రాజులు గుర్తొస్తారు కాబట్టి సో వాళ్ళకు సంబంధించినంతా కూడా అది రాచరికపు పోకడలు, రాచరికపు వ్యవస్థ కాబట్టి ఆ పోకడలు ఉన్నటువంటి ఆ వాసనలు కలిగినటువంటి చిహ్నం లోగో మనకెందుకు? కాబట్టి ఇక్కడ జరిగినటువంటి త్యాగాలు, అమరత్వాలు వాటిపైన కదా జరగాల్సింది, వాటితో కదా రూపొందించాల్సింది అనేది భావనలో వీళ్ళు ఉన్నారు. సో మరి ఇన్ని రోజులు ఉన్నది ఒకటైతే మరి టీఎస్ నుంచి టీజీకి ఎట్లా మారిందో ఇది కూడా అంతే కదా, ఇది కూడా అంతే. ఎవరున్నప్పుడు వాళ్ళ ప్రయత్నం వాళ్ళ ముద్ర చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. సెక్రటేరియట్ కట్టినా అందుకే కట్టినావు, ప్రగతి భవన్ కట్టినా అందుకే కట్టినావు, కాళేశ్వరం కట్టినా అందుకే కట్టినావు, నీ పేరు నిలబడి నీకే కట్టినావు కదా. ఎవరికన్నా అక్కడికి వచ్చిందా? 125 అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం కడితే నీ పేరు కోసమే ప్రయత్నం చేసినావు, కానీ దళిత కుటుంబాలకి దళిత సమాజానికి నువ్వేం చేసినావు చెప్పు? దళితుల కోసం నువ్వు పాటుపడ్డ సందర్భం ఎక్కడున్నది చెప్పు? ఏది హుజురాబాద్ ఎన్నికల కోసం ఆ 40-50 వేల ఓట్ల కోసం దళిత బంధం తీసుకొచ్చి ఇంటికి 10 లక్షలు ఇస్తా అని వాళ్ళకు వాళ్ళకు కొట్లాడబెట్టి వేరే నియోజకవర్గాలలో రాకుండా వచ్చిన నియోజకవర్గాల కమిషన్లు దొబ్బిన బతుకులు మీ ఆలోచనలు మీ. ఈరోజు చెప్తారు.